గ్రామ గ్రామాన పోస్టాఫీసులను తెరిచి పోస్టల్ సేవలు ప్రజలకు మరింత చేరువ చేసిన ఘనత కేంద్ర ప్రభుత్వానికి దక్కుతుందని మహబూబాబాద్ జిల్లా రెడ్యాల గ్రామానికి చెందిన పోస్ట్ మాస్టర్ రమేష్ అన్నారు. కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన వికసిత్ భారత్ సంకల్ప యాత్ర వాహనం మహబూబాబాద్ జిల్లా రెడ్యాల గ్రామానికి చేరుకుంది. గ్రామ ప్రజలకు అనేక సంక్షేమ పథకాలపై అవగాహన కల్పించడంతో పాటు వాటిని ఏ విధంగా సద్వినియోగం చేసుకోవాలో అధికారులు ప్రజలకు వివరించారు. గ్రామస్తుడు మన్సూర్ మాట్లాడుతూ వికసిత్ భారత్ సంకల్ప యాత్ర వాహనం ద్వారా తమకు కేంద్ర ప్రభుత్వ పథకాలపై అవగాహన కల్పించారని చెప్పారు. వైద్యాధికారి లలిత మాట్లాడుతూ దేశవ్యాప్తంగా కేంద్ర ప్రభుత్వం అమలు చేస్తున్న పలు పథకాలపై ఈ యాత్ర ద్వారా అవగాహన కల్పించడం గ్రామస్తులకు ఎంతో ఉపయోగకరంగా ఉంటుందన్నారు.
కేంద్ర ప్రభుత్వం అందించే లబ్ధి పథకాలన్నింటిని కూడా వచ్చిన ఆఫీసర్లందరూ చాలా చక్కగా వివరించారు. మా హెల్త్ డిపార్ట్మెంట్ కు సంబంధించి ఆ, ఇప్పుడు అభా కార్డులు, ఆయుష్మాన్ భారత్ కింద ఒక్కొక్క కుటుంబానికి ఒక్కొక్క వ్యక్తికి ఆధార్ కార్డు ద్వారా ఆయుష్మాన్ భారత్ కార్డు చేయించుకున్నట్టయితే వాళ్లకు ఆరోగ్య సమస్యలు వచ్చినప్పుడు ఐదు లక్షల రూపాయల వరకు పథకం కూడా ఉందని వారికి తెలియజేయడం జరిగింది. ఈ సంకల్ప యాత్ర వల్ల ప్రజలకు చాలా అవగాహన వస్తుంది.
మనకి సెంట్రల్ గవర్నమెంట్ లో ప్రతి స్కీము మనకి ఏదైతే ఉందో అది మన గ్రామ పంచాయతీలో ఉన్న పోస్ట్ ఆఫీస్ లో మనకి అందించడం జరుగుతుంది. ఊరూర్లో హనుమంతుని గుడి ఎలా ఉందో అదే విధంగా ఊరూర్లో ఒక పోస్ట్ ఆఫీస్ అనేది మనకు ఉంది. ఈ పోస్ట్ ఆఫీస్ లో చాలా పలు రకాలమైన సేవలు ఉన్నాయి. పొదుపు ఖాతాలు ముసలమ్మలకైతే ఏంది, ఓల్డ్ ఏజ్ వాళ్ళు వాళ్ళకైతే ఎవరైతే ఉన్నారో వృద్ధులకి వాళ్ళందరికీ ఆర్డి, ఆర్పిఎల్ఐ, పిఎల్ఐ, సుకన్య సమృద్ధి యోజన, మహిళా సమ్మాన్ సేవింగ్ సర్టిఫికేట్, రికరింగ్ డిపాజిట్, అదే విధంగా P O S B post office saving bank పలు రకాల ఖాతాలు ఉన్నాయి. ఇందులో మనం ప్రతి మూడు నెలలకు ఒకసారి వడ్డీ రేట్లను పెంచడం జరుగుతుంది.